చెప్పడానికి ఈ వేతనాన్ని నిర్ణయించేటువంటి పని చేశారు.
అనకాపల్లి జిల్లా చోడవరంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాల నిరసనగా రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ ఏఐఎఫ్టీయూ ఆధ్వర్యంలో పాత బస్టాండ్ నుండి కొత్తూరు జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించి మానవహారం చేశారు. జిల్లా నాయకులు కేంద్ర, కార్పొరేట్ విధానాల వల్ల రైతు, కార్మిక హక్కులు దెబ్బతిన్నాయని, ఉపాధి హామీ పథకాలు నిర్లక్ష్యమయ్యాయి అని, రైతాంగ ఆత్మహత్యలు పెరిగాయి అని విమర్శించారు. ర్యాలీలో వంద మంది రైతులు, కార్మికులు, వ్యవసాయ కూలీలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మిక రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక రైతాంగ పోరాటాలు.
దేశంలో విత్తనం నుంచి పంట పెట్టుబడి ధర రాక ఆత్మహత్యలు చేసుకుంటున్న ఈ పరిస్థితుల్లో విదేశీ కంపెనీల నుంచి సామ్రాజ్యవాద అమెరికా లాంటి దేశాల ఒప్పందాలకు కట్టుబడి ఆ ఒప్పందాలు చేసుకుని మన దేశంలో విత్తనం నుంచి పంటను కొనుగోలు చేసే వరకు మొత్తం మార్కెట్ అంతా కూడా వాళ్ళ కంట్రోల్లోకి పోయే విధంగా అమెరికా లాంటి దేశాలతో ఒప్పందాలు చేసుకుంటుంది. అలాగే మన దేశంలో కనీసం నిత్యావసర వస్తువుగా మారినటువంటి రోజు కరెంట్ అంతటినీ కూడా, విద్యుత్ అంతటినీ కూడా ఇప్పటికే కరెంటు భారం పెరిగి రైతాంగం, కార్మికులు, ప్రజలంతా కూడా లబోదిబోమనే పరిస్థితులు ఉన్నాయి. వీటిని మరింత పెంచడం కోసం విద్యుత్ సవరణ బిల్లుని తీసుకొచ్చింది. దీని ఫలితంగా మరింతగా మన దేశంలో ఉన్నటువంటి విద్యుత్ రంగం మొత్తం ప్రైవేట్ కంపెనీల చేతుల్లో పోయి మనం మరింత నాశనం అయ్యే పరిస్థితులు ఉన్నాయి. మన జిల్లాలోనే ఇనాం భూమి సమస్యల పరిష్కారం కాకుండా వందలాది ఎకరాల రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అలాగే నిజానికి ఈ భూములను బలవంతంగా కట్టబెట్టి వాళ్ళకి ఇచ్చేయడం కోసం చేస్తున్నా ఉన్నాయి. అలాగే.
పార్వతీపురం.